నమస్కారం. ఈరోజు మనం మాగ్నెటిక్ థెరపీ ఎలా థైరాయిడ్ సమస్యలలో సహాయపడుతుందో తెలుసుకుందాం. థైరాయిడ్ బేసిక్స్. థైరాయిడ్ అనేది మెడ ముందు భాగంలో ఉన్న ఒక చిన్న గ్రంథి. ఇది టీ త్రీ, టీ ఫోర్ హార్మోన్లను తయారు చేస్తుంది. ఈ హార్మోన్లు శరీరపు మెటబాలిజం, శక్తి స్థాయి, గుండె వేగం, జీర్ణక్రియ అన్నిటినీ నియంత్రిస్తాయి. ప్రాబ్లం: థైరాయిడ్ సరిగ్గా పనిచేయకపోతే హైపోథైరాయిడిజం, స్లో మెటబాలిజం లేదా హైపర్ థైరాయిడిజం, ఫాస్ట్ మెటబాలిజం వస్తాయి. రక్త ప్రసరణ, నర్వ్ ఫంక్షన్, హార్మోన్ సమతుల్యం దెబ్బతింటాయి. Magnetic therapy entry. మీరు బయోమాగ్నెటిక్ మ్యాట్రెస్పై పడుకున్నప్పుడు సాఫ్ట్ అయస్కాంత తరంగాలు శరీరంలోని రక్తం, నరాలు, గ్రంథాలపై ప్రభావం చూపిస్తాయి. Pathway step by step. Step one, blood circulation. Magnet ప్రభావం వల్ల రక్తనాళాలు విస్తరిస్తాయి. థైరాయిడ్ గ్రంథికి ఎక్కువ ఆక్సిజన్ మరియు పోషకాలు చేరతాయి. Step two, nerve stimulation. Magnet nervous సిస్టమ్ను బ్యాలెన్స్ చేస్తుంది. బ్రెయిన్ నుండి వచ్చే పిట్యూటరీ సిగ్నల్స్ సరిగ్గా థైరాయిడ్కు చేరతాయి. Step three, hormone regulation. Oxygen, పోషణ, సిగ్నల్ సరిగ్గా అందుకున్న thyroid T three, T four హార్మోన్ను నార్మల్గా ఉత్పత్తి చేస్తుంది. Step four, body response. Hormone సమతుల్యం కుదిరిన తర్వాత మెటబాలిజం మెరుగవుతుంది, జీర్ణక్రియ సక్రియమవుతుంది, శక్తి స్థాయి పెరుగుతుంది, గుండె, మెదడు పనితీరు స్థిరంగా ఉంటుంది. Long term benefits. Magnetic therapy నిరంతరం ఉపయోగిస్తే హైపోథైరాయిడిజం లేదా హైపర్ థైరాయిడిజం ప్రభావం తగ్గి జీవన నాణ్యత మెరుగవుతుంది. రిమైండర్, గమనిక: మ్యాగ్నెటిక్ థెరపీ ఒక సహాయక పద్ధతి మాత్రమే. వైద్య చికిత్స, పోషకాహారం, యోగా, నిద్ర, సరైన సమన్వయం తప్పనిసరి.